Welcome to Vision5 TV. Allu vs Mega వివాదం చిలికి చిలికి గాలివానగా కాదు, పెద్ద తుఫానుగానే మారింది. వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు ఉంటారు అంటూ బన్నీవాస్ లాంటి వాళ్ళు చెప్పిన అభిమానుల మధ్య మాత్రం ఈ వివాదం పెద్ద దుమారమే రేపుతుంది. అందులోనూ ఇటీవల అల్లు అర్జున్ ఇచ్చిన స్పీచ్ తర్వాత మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో దూకుడు పెంచారు. అల్లు ఫ్యామిలీ మొత్తాన్ని ట్రోల్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. ఇక వీటికి దీటుగా అల్లు అభిమానులు కూడా రియాక్ట్ అవుతున్నారు. అయితే తాజాగా దివంగత అల్లు రామలింగయ్య గురించి అప్పట్లో రచయిత పరుచూరి గోపాలకృష్ణ చేసిన కామెంట్లు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆ రోజు అల్లు రామలింగయ్య గారు షూటింగ్కి వస్తూనే పోయింది, స్టేట్ రౌడీ పోయింది అన్నారు. ఏం మాట్లాడుతున్నావు బాబాయ్ అని నేను అంటే, పోయింది చెప్తున్నా కదా నేను అన్నారు. ఇది విని చిరంజీవి గారు తెల్లబోయారు. ఏంటి మామయ్య ఎలా అంటున్నారు అని షాక్ అయ్యారు. ఇది జరిగిన 5 నిమిషాలకే శారది స్టూడియోస్కు చెందిన శశిభూషణ్ గారు వచ్చారు. వాళ్ళేదో ఆ సినిమా ఫస్ట్ వీక్ ఎంత అద్భుతంగా స్టేట్ రౌడీ కలెక్షన్లు సాధించిందో చిరంజీవి గారికి లెక్క చెప్పారు. అది విన్న తర్వాత చిరంజీవి గారు రామలింగయ్య గారికి ఒక రకంగా చూశారు. వెంటనే నాకేం తెలుసు, ఎవరో చెప్పారు, నేను మీకు చెప్పాను అంతే అంటూ రామలింగయ్య అన్నారు. అయితే ఇది ఏ సందర్భంలో పరుచూరి చెప్పారో అనే విషయం పక్కన పెడితే ఇంతవరకు వీడియోను కట్ చేసి వైరల్ చేస్తున్నారు మెగా అభిమానులు. అప్పుడు అల్లు రామలింగయ్య ఇలా చేస్తే మొన్నటి వరకు అల్లు అరవింద్ రామ్ చరణ్ సినిమాలకి ప్రమోషన్స్ చేయకుండా వాటిని హిట్లు కాకుండా అడ్డుకుంటున్నారని ఆరోపిస్తున్నారు ఫ్యాన్స్. మగధీర సినిమాకు పాన్ ఇండియా లెవెల్లో అప్పట్లో రిలీజ్ కాకుండా అల్లు అరవింద్ ఆపేశారంటూ పోస్టులు పెడుతున్నారు. వీటికి అల్లు ఫ్యాన్స్ రియాక్ట్ అవుతూ ఉంటే మెగా హీరోలు సినిమాలు హిట్టా పట్టా అనేది అల్లు ఫ్యామిలీ డిసైడ్ చేస్తుందా అంటూ కౌంటర్లు ఇస్తున్నారు. ఏది ఏమైనా గంగోత్రి నుంచి పుష్ప వరకు అల్లు అర్జున్ను తన భుజాన పైన మోసామని, పుష్ప 2 నుంచి మాత్రం మంచి జరగదంటూ పోస్టులు చేస్తున్నారు మెగా ఫ్యాన్స్.